ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు అంటే మంగళవారం పదవ తారీఖున మనము రాధాష్టమిని జరుపుకుంటున్నాం. ఈరోజు రాధాదేవి జన్మించినట్లుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి అయిపోయిన పదిహేను రోజులకి వచ్చే అష్టమిని రాధాష్టమిగా జరుపుకుంటారు. ఈరోజు రాధాకృష్ణులను ఆరాధించడం వల్ల సంసార సుఖం లభిస్తుందని, భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని. రాధాకృష్ణులంటేనే రెండు పవిత్ర హృదయాల దివ్య సంగమం. స్వచ్ఛమైన ప్రేమకు అచ్చమైన ప్రతిరూపం రాధాకృష్ణులు. తనని తాను ప్రేమించుకునేందుకు తన నుండి తాను వేరుపడి మాధవుడిగా రాధగా జన్మించాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుణ్ణి ప్రాణాధారంగా చేసుకున్న రాధ ఆయన వామపారవస్యంతో పుట్టిందని చెబుతారు. రాధాదేవి కేదారుడనే రాజుకు యజ్ఞకుండంలో పుట్టిన కుమార్తె అని చెబుతారు. పేరు బృందం అని. కృష్ణుణ్ణి భర్తగా పొందాలని కోరి తపం ఆచరి ఆచరిస్తే ఆయన ప్రత్యక్షమయ్యి విశ్వసిస్తారు. ద్వాపరయుగంలో రాధ తనను సేవించడం వల్ల ఆ ప్రదేశం బృందావనంగా మారుతుందని వరమిస్తాడు శ్రీకృష్ణుడు. రాధాకృష్ణుల బంధం మనసుకు పరిమితమైంది. వారి ప్రేమ ఇహలోకానికి సంబంధించింది కాదు. అందరికీ రాధాష్టమి శుభాకాంక్షలు.